చంద్రబాబు మోసం గ్యారంటీ అనేది అది మామూలుగా రెగ్యులర్ గా జరుగుతుంటది. నేను నేను చాలా మీటింగ్లలో కూడా చెప్పింటా, అతను మోసం చేయడం అంటే మామూలుగా మన టీవీలకు ఫ్రిడ్జ్లకు ఇచ్చిన గ్యారంటీ వ్యారంటీ లాగానే అది. అంటే లాస్ట్ లో రెండు చుక్కలు వేసి పెడతాడనమాట, అవి కనపడదావు మనకు, కండిషన్స్ అప్లై అని చెప్పేసి. అంటే దాంట్లో ఏంటంటే నువ్వు కింద ఇట్లా పడకూడదు, ఇట్లా పడితే ఇచ్చాము అట్లా ఇచ్చింటారు అనమాట టీవీలకు. అంటే షరతులు వర్తిస్తాయి అని చెప్పేసి. మీరు దిగండి దిగుమా, వెనకాల కనపడదు, కూర్చో. తో కూడినటువంటి గ్యారెంటీ. ఏ బాబు ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు దానికి కనపడలేదు అనాల. నాలుగు సార్లు చెవులో పూలు పెట్టా, అయినా మనం వింటానే ఉన్నా, మళ్ళీ వేస్తానే పోతాం. అతను చెప్తానన్నాడు, వింటానన్నాడు. ఏమంటే చెప్పేటప్పుడు మాత్రం పక్కన మాత్రం మారుతా అంటారు. ఒకసారి ఏమో ఎర్రట వాళ్ళు వేసుకొని కమ్యూనిస్టులు వచ్చినారు, ఒకసారి జనసేన వాళ్ళు వచ్చినారు, ఒకసారి బీజేపీ వాళ్ళు వచ్చినారు. మామూలుగా యాడికైనా పోయినప్పుడు చెప్పడానికి తోడు పిలిచబోతా అంటారు, అట్లా అబద్ధాలు చెప్పడానికి తోడు పిలిచబోతాను. ఇతను నమ్మకపోయినా పక్కనోళ్ళు గ్యారంటీ ఏమో అని చెప్పేసి వాళ్ళ కూతురికి మనం మోసపోతాం.
ప్రతిసారి గ్యారంటీ ఎప్పుడు ఉండదు, అది ఎప్పుడు చీటింగ్ చేస్తాయన్నా మళ్ళీ ఇట్లే ప్రజల చెవులు పెడతా అంటాం, మళ్ళీ తిడతా అంటాం, మళ్ళీ ఐదేళ్ళకి వచ్చారు కల్లా చెవులకి ఏది బాగా ఇంపుగా వినపడతాదో అది ఫ్రీ, ఇది ఫ్రీ, ఇది ఫ్రీ అంటే ఇదేదో బాగుంది కదా. జగన్ రెడ్డి అయితే అకౌంట్లలో వేస్తాడు, ఇతనైతే డైరెక్ట్ గా మనకి క్యాష్ ఇంటికి తెచ్చిస్తాడు అనే పద్ధతిలో చేసి మళ్ళీ మనం అందరం కూడా భ్రమలో పడ్డాం. మనమందరం ప్రజలు మోసపోవడం జరిగింది. ప్రజలు ప్రతి సందర్భంలోనూ కూడా మనల్ని ఏదో విధంగా ఈ చంద్రబాబు యొక్క మాటలు విని మోసపోయి మళ్ళీ బాధపడము, ఇవన్నీ చూస్తున్న సందర్భం. చాలా సందర్భాల్లో చూసినాం. కరెంటు బిల్లు ఎలక్ట్రిసిటీకి మీటర్లు బిగిస్తా అంటే పగలగొట్టండి అని చెప్పి చెప్పినాడు. మన ఎవరో ఒకరిద్దరు బయలుకొట్టింటే వాళ్ళ మీద కేసులు పెట్టినారు. మన ఈడే పోతా అంటే పిఆర్టీ దగ్గర ఆడ బ్యాంక్ ఉంది చూడే సుదర్శన్ కాంప్లెక్స్ లో, ఆడ ఆడవాళ్ళంతా నిల్చొని ఉంటారు నెలాఖరికి. ఏమ్మా ఈడంతా బాగుందా, ఏమంతా లోన్లు తీసుకోవడానికి వచ్చినారంటే అవును సార్ లోన్లు తెచ్చినారు. ఏమంటే లోన్ల కోసం వచ్చినాం సార్, మహిళా దానికైతే తక్కువ వడ్డీతో లోన్లు వచ్చాయంటే. ఏమంటే ఈ నెల కరెంటు బిల్లు వచ్చింది, కట్టాలంటే లోన్లు తీసుకుంటే తప్ప కట్టే పరిస్థితులు లేదు బిల్లులు. లోన్లు తీసుకోవాలంటే బిల్లులు, కరెంటు బిల్లులు కట్టాలంటే లోన్లు తీసుకోవాల్సిన పరిస్థితి. ఏమైనా పదహైదు వేల కోట్లు మొన్ననే వేసే మన మీద. మీరు చూడండి పోయి రెండు నెలలకు ఏ విధంగా మీకు కరెంటు వాతలు పెట్టింటారు, బాధుడే బాధుడు అని. ఇప్పుడేం బాధినారు, సమ్మ కొడుతున్నాడు, ఎవడు కొడుతున్నాడు, ఎట్లా కొడుతున్నాడు తెలియకపోతున్నాడు. మామూలుగా ఈ టార్చర్లో ఉంటారు, కొంతమంది కరెంటు ఇస్తారు, కొంతమంది గోర్లు ఇస్తారు అట్లా. ఇది ఒక రకమైన టార్చర్ మనకు. ఇంతకుముందు అన్నాడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాను. ఊరూరికే మనము సచివాలయాలు పెట్టినాం, వాలంటీర్లను పెట్టి ఊరూరికి మనం ఉద్యోగాలు ఇస్తే ఈయన పాపం బెల్ట్ షాపులు పెట్టించినాడు. ఊరూరికి బెల్ట్ షాపులు పెట్టి ఉద్యోగ కల్పన దిశగా ఆ విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలకు అడుగులు వేయడం జరిగింది. పాల ప్యాకెట్లు ఎప్పుడు వస్తుందో లేదు కానీ ఈడ పోయేది బ్రాందీ షాపు, బెల్ట్ షాప్ మాత్రం twenty four into seven door delivery. మొదట్లో మనం చూసేవాళ్ళం అపోలో మందు షాపులో ఒకటి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటుంది. అపోలో మందు షాపులో కొన్ని దానికే మందులు దొరుకుతాయి. కానీ బెల్ట్ షాపుల దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన కష్టం వచ్చినా సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఇంట్లో పెళ్ళాం పిల్లలకి చెప్పరు, కానీ బ్రాందీ షాపు దగ్గర ముందర బాటిల్ పెట్టుకొని చెప్తా కూర్చుంటారు దాని దగ్గర. అవునా లేదా? అదే మొత్తం తీర్చేదానిలాగా ఇంతకుముందు జెండు తెలిసిమానం వస్తాడు, అన్నింటికి అదే పోతాయని దీనికి అందరు చెప్తారు. ఇరవై లక్షల ఉద్యోగాలు. మొన్న ఏడో వీడియో చూసినా, ఇట్లే మీటింగ్ చెప్తా, నా వల్లే సంపద సృష్టించా తమ్ముళ్ళు, చివరికి సాయంత్రం ఐదైతే పాలు పిక్కేది కూడా ఆయనే నేర్పించినాడు.
దరిద్రం యాడికి చచ్చినామంటే అది వీడియో కూడా వచ్చింది, పాలు పిండేది కూడా అతనే నేర్పించినాడు అంట. ఆ విధంగా ప్రతి చోట పవన్ కళ్యాణ్ ఊగుతా ఊగుతా చెప్పారు. ఎందుకు ఇవ్వలేదు? ఒక ఐదు వందల మందికి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు పది లక్షలు ఇచ్చే ఒక్కొక్కడు వ్యాపారం పెట్టుకోడా అని చెప్పి ఊగుతా ఊగుతా చెప్పారు. వాడి వ్యాపారం పెట్టించుకుంటాడు ఏందో తెలియదు కానీ ఇప్పుడు దగ్గర దగ్గర నియోజకవర్గానికి ఒక ఐదు వందల మంది ఇసుక మట్టి దందా వసూల్లో మాత్రం వ్యాపారం బాగా పుష్కలంగా జరిగిపోతుంది ఊళ్ళలో. ఏది కనపడితే అదే. ఇప్పుడు కాకపోతే ఒకటే టైటిల్. ఏం టైటిల్? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, రేపు రేపు అంతం అయిపోతుంది. ఈ రోజుకి ఎంత? మా ఊర్లో కౌంటర్లు రెండు వేల కాడ మొదలు పెట్టిన కౌంటర్ రెండు కోట్ల వరకు కౌంటర్ ఉంటుంది అనమాట. ఏ దానికి తగ్గట్టుగా వాళ్ళు గ్రామీణ స్థాయి నుంచి ప్రతి సందుకు ఒకటి తయారు చేసి వసూలు చేసే పరిస్థితి. ఇంకా దానికి తగ్గట్టుగా ఇసుకే కావచ్చు, మట్టి కావచ్చు. మా ఆర్టీఓ నెలకు పది లక్షలు ఎక్కుతా ఫుల్ వ్యాపారం బాగా ఖుషిగా ఉన్నాడు. ఆఫీస్ ఆఫీస్ మొన్న అంటే ఎంత దరిద్రమో చూడు, ఈసారి ఎండాకాలంలో వర్షాలు పడినాయి, వానగా లేదు పడింది. కానీ ఇక్కడ ఎంతమంది రైతులు మీకు తెల్లా చంద్రబాబు వచ్చే వర్షాలు పడవని చెప్పి రైతు గిట్టుబాటు ధర రాదని తెల్లా. శనిక్కాయ లేదు, కంది ఎండిపోతుంది, శనిక్కాయ వేసేవాడు లేడు. ఈ కార్తీ దాటిపోతే మనం అందరం కూర్చొని అరువుల మీద కూర్చొని వ్యవహారాలు చేస్తా కూర్చోవచ్చు, అవునా కదా? శనిక్కాయ మిమ్మల్ని నిన్న మొన్న చూస్తున్నా, ఏడే శనిక్కాయ వేసిన దాఖలాలు లేవు, కంది వేసిన దాఖలాలు లేవు. సీనికాయ పంట వేస్తా అంటే ఇట్లా చూస్తావు, ఓ రోజు ఇరవై వేలు ఉంటుంది, ఓ రోజు ఆరు వేలు ఉంటుంది, ఏడు వేలు ఉంటుంది. నేను మొన్న దోశ పెట్టినా, ఢిల్లీ కటింగ్ అనే మా వాడు, ఢిల్లీ కటింగ్ సార్ బాబు అవుతుంది. పెట్టినప్పుడు అరవై రూపాయలు ఉండే, కోసేటప్పుడు మూడు రూపాయలు కోసేవాడు రాలే. అంటే నాకు జరిగిన అనుభవం. సరే వద్దులే, ఈ బాబు నాడు ఈతను ఉన్నప్పుడల్లా పంటలు నష్టం వస్తా అంటే ఇబ్బంది, మనం పెట్టుకోకుండా ఊరికి ఇంటికాడ కూర్చున్నాం, అరువుకాడ కూర్చున్నాం అంటే ఊర్లో ఉంటారు కదా. మనం మన ఇంట్లో పెళ్ళాం పిల్లలు కాదు, సమాజం కోసం బయట బతుకుతాం, సమాజం కోసం బయట ఉంటాం. వాడు పోయేవాడు అంటాడు అరువు మీద కూర్చున్నాడు, ఈ చూడు పని పాట లేకుండా అవన్నీ వదిలిపెట్టేసి ఇంటికాడ బేకారు కూర్చున్నాడు అని చెప్పి. పంట పెడితే ఇట్లా నాశనం, పెట్టకపోతే ఊర్లో వాళ్ళంతా నాశనం. ఎంత పనికి కావాలో తెలియదు.